Digital federation chairman Prasad గారిని స్టేజ్ మీద జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం అండి, ప్లీజ్. అండ్ అలానే విశ్వ గారిని కూడా జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఈ హెల్త్ కార్డ్స్ని ఇప్పుడు మనం అందించేద్దాం. ముందుగా మీమర్స్ నుంచి సిఏపిడిటి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం అండి to collect your health card.
అందరి పేర్లు చదివేసాను, వచ్చేస్తాను. అందరి పేర్లు చదివి వచ్చేస్తాను.
And addicted to memes, strictly for men, unprofessional trollers, meme Raja. So ఈ మీమర్స్ అందరినీ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం to collect your health cards. Vishwa గారు మీరు ఎక్కడ ఉండిపోయారు?
Next next BS B Srinivas కూడా పిలవండి. బిఎస్.
నెక్స్ట్ యూట్యూబర్స్ నుంచి బి శ్రీనివాస్ గారు, ఇన్ఫినీ ఫీడ్, Poolachoka బి శ్రీనివాస్ గారు వన్స్ అగైన్, naveen nayak గారు, లక్ష్మణ్ తేకుమూడి గారు అండ్ వినయ్ గారు, requesting your presence on the dais అండి. అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కేటగిరీలో హర్ష గారిని కూడా స్టేజ్ మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం to collect your health cards. ఇది ఫస్ట్ రౌండ్లో 1000 మెంబర్స్కి మేము ఇస్తున్నాం అండి. ఆ తర్వాత ఇంకా 2000 పీపుల్కి కూడా రీచ్ అవ్వడం జరుగుతుంది. అండ్ అతి త్వరలోనే భారత్ డిజిటల్ మీడియా ఫెడరేషన్ కూడా స్టార్ట్ అవబోతుంది. ఆల్రెడీ శ్రీరామనవమికి అనౌన్స్ చేశాం. మరి అయోధ్యలో ఆ ఈవెంట్ కూడా ఉండబోతుంది. అది కూడా అంతే సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పి మేమంతా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. All right, so thank you so much అండి. అండ్ ఇప్పుడు మనం అందరం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి Chiranjeevi గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
యోధా డయాగ్నోస్టిక్ సెంటర్ ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు, నా మిత్రులు, నా శ్రేయోభిలాషి దామోదర్ రాజనరసింహ గారికి, అలాగే వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, అలాగే నా తమ్ముడు కంచర్ల సుధాకర్ ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున తన మరో బ్రాంచ్ని ఇక్కడ మాదాపూర్లో ఓపెన్ చేయడం అనేది చాలా సంతోషం, చాలా శుభపరిణామం. తన ఐడియాలజీ నాకు తెలుసు, ఎందుకంటే ఇలాంటి పరీక్షలు అనేవి పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకు కూడా అందుబాటులో ఉండాలి. అదే విషయం ఇందాక రాజనరసింహ గారు అడుగుతున్నారు. ఇది వాళ్ళకి అందుబాటులో ఉంటేనే దీని ప్రయోజకత్వం, దీని యొక్క అల్టిమేట్ ఎయిమ్ అది. దానికి రీచ్ అయ్యేలా నువ్వు ప్రయత్నాలు చేయాలంటే దానికి సమాధానం సుధాకర్ ఏం చెప్పలేకపోయాడు, అలాగే సార్ అంటూ నేను చెప్తున్నాను. లాస్ట్ టైం అమీర్పేటలో ఇలాంటి డయాగ్నోస్టిక్ సెంటర్ ఓపెన్ అయిన సందర్భంగా నాకు అప్పటికప్పుడు అనిపించింది, మా సినిమా కళాకారులు, కార్మికులు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరూ ఏ రోజుకు ఆ రోజు ఉపాధి, ఆ రోజు వాళ్ళ పబ్బం గడుపుకోవాల్సిన పరిస్థితి. అలాంటి వాళ్ళకి కూడా ఇలాంటి అవసరాలు ఎంతో ఉంటుంది, ముఖ్యంగా మెడికల్ ఎయిడ్. నేను స్టేజ్ మీద ఇలాగే మాట్లాడుతూ అప్పటికప్పుడు సుధాకర్ నువ్వు రమ్మనగానే వచ్చాను, కానీ వచ్చిన పర్పస్ ఏంటంటే నేను అడగాలనుకున్నది, మా సినిమా కార్మికులకు ఏదైనా వెసులుబాటు ఉందా, ఏదైనా సరే ఇంత హై ఎండ్ ఈ మెడికల్ టెస్ట్ సంబంధించిన ఏవైనా సరే మాకు అందుబాటుకు తేగలవా, రాగలవా, ఇవ్వగలవా అని అడిగాను. ఖచ్చితంగా ఇస్తాను చెప్పండి అన్నయ్య అని అన్నాడు. నన్ను అన్నయ్య అని పిలుస్తాను, నా తమ్ముడు లాంటి వాడు కాబట్టి. వెంటనే దాదాపుగా తన అన్న మాట ప్రకారం 14,000 మంది సినిమా కార్మికులకు Chiranjeevi charitable trust and Yodha diagnostic centre సంయుక్తంగా కొన్ని కార్డులు ఇవ్వడం జరిగింది. అది 14,000 మంది కేవలం ఆ ఇష్యూ చేసిన మెంబర్స్కి మాత్రమే కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆ వెసులుబాటు ఇవ్వగలిగాడు. అంటే దాదాపు 14,000 ఇంటూ 5 మంది, వాళ్ళ అమ్మ, నాన్న, భార్య, బిడ్డ ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేలాగా తను సమాయత్తం అయ్యాడు. ఈ రోజు కూడా ప్రతి కార్మికులు అంటారు, సార్ మీరు ఆ రోజున మాకు ఇప్పించబట్టి, అక్కడ మాకు ఆ వెల్కమింగ్ ఉండబట్టి, అక్కడ వెసులుబాటు మాకు ఉండబట్టి మాకు ఎంతో కలిసి వస్తుంది. ఎంఆర్ఐ చేయించాలంటే మాకు 15 నుంచి 18,000 దాకా అవుతుంది, మాకు 5-6 వేలలో అయిపోతుంది యోధా డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్తే. ఇదంతా కలిపి ఆయన సుధాకర్ పెద్ద మనసు, అలాగే నా ప్రయత్నం, ఇవన్నీ కూడా దోహదపడ్డాయని వాళ్ళు చాలా సంతోషిస్తున్నారు. దానికి తమ వంతు కృషిగా చేయటం అన్నది, సామాజిక స్పృహ ఉండటం అన్నది నాకు అతని పట్ల అపారమైనటువంటి గౌరవం ఉంది. అండ్ ఇందాక మన మినిస్టర్ గారు అడిగిన దానికి సమాధానం ఇదే సార్. ఆ రకంగా సామాజిక బాధ్యత వహించి తను ఇలాంటివి కల్పించాడు. అందుకని అలాగే ఇక్కడ కూడాను ఈ రోజున మన ప్రసాద్ గారు ఉన్నారు, ఆయన ఆధ్వర్యంలో డిజిటల్ ఫెడరేషన్ ఉంది. వాళ్ళకు కూడా ఈ రోజున యూట్యూబర్స్ కానివ్వండి, ఇతర ఇన్ఫ్లుయెన్సర్స్కి కార్డులు అందజేయడం అనేది ఇది చాలా చాలా శుభ పరిణామం, చాలా మంచిది. ఇలాంటివన్నీ కూడాను పేదలకు కూడా అందుబాటులో రావటం అనేది నేను మనస్ఫూర్తిగా హర్షిస్తూ ఇలాంటి సెంటర్స్ మరెన్నో చేయాలి. ఎందుకంటే అతనికి వ్యాపార దక్షత నా గురించి నాకు తెలుసు. అమెరికాలో తను ఎంతగా వ్యాపారం, తను బిజినెస్ మ్యాన్గా ఒక కార్పొరేట్గా అక్కడ ఉన్నాడో తెలుసు. కేవలం తను డబ్బు సంపాదన కోసం అయితే కనుక అమెరికా కంటే ఇక్కడ ఏమి వయబిలిటీ కాదు. అలాంటి అమెరికాని కాదనుకుని అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఈ రకమైనటువంటి ఒక సహాయపడాలి సమాజానికి, తనంతో బాధ్యతగా ఇవన్నీ కూడా పెడుతున్నాడంటే ఇందులో కమర్షియల్ వయబిలిటీ కానీ కమర్షియల్ మైండ్ లేకుండా పోలేదు, ఉంది. But at the same time కొంత పర్సంటేజ్ పేదల కోసంగా కూడా ఇవన్నీ అందుబాటులోకి తీసుకురావడం అనేది మనస్ఫూర్తిగా నేను హర్షిస్తూ అభినందిస్తూ ఇలాంటి మరెన్నో సెంటర్స్ ఇంతే సక్సెస్ఫుల్గా చేయాలి మీ అందరి బ్లెస్సింగ్స్తో నేను కోరుకుంటూ నా తమ్ముడికి మరొకసారి నా అభినందన తెలియజేస్తున్నాను. God bless.
Thank you so much Chiranjeevi. సంబంధిత వ్యాధులను ముందుగా తెలుసుకునే సౌకర్యం యోధా మనకి కలగజేస్తుంది. దీని ద్వారా మన ఆహార అలవాట్లు, జీవన శైలి మార్చుకొని దీర్ఘకాల వ్యాధులు అయిన క్యాన్సర్, కార్డియాక్ డిసార్డర్స్ మరియు డయాబెటీస్ రాకుండా ముందు జాగ్రత్త తీసుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. సో ఇవాళ ఈ స్పెషల్ అకేషన్లో మనం అందరం మన చప్పట్లతో యోధాకి గ్రాండ్ welcome చెప్పవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ అమీర్పేట్లో, హైదరాబాద్లో ఉంది యోధా. అండ్ ఇవాళ మాధాపూర్లో మనందరి ముందుకు వస్తుంది. వాళ్ళ సేవలు అందించడానికి రెడీగా ఉన్నారు కాబట్టి thank you so much Yodha. And ఇక్కడ స్టేజ్ దగ్గర ఎవరిని కూడా గుమ్మికూడకూడదండి, ప్లీజ్ దయచేసి క్లియర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. సో యోధా తీసుకున్న ఎన్నో ఇనిషియేటివ్స్లో రీసెంట్గా మన Telugu digital media federation event జరిగిందండి. అందులో మన మెగాస్టార్ Chiranjeevi గారు పార్టిసిపేట్ చేయడం, ఆయన సపోర్ట్తో ఆ ఈవెంట్ ఎంతో సక్సెస్ఫుల్గా అవ్వడం మనం అయితే చూసాం. అండ్ ఆ రోజు ఆ ఈవెంట్లో ప్రామిస్ చేయడం జరిగింది, ఎంతో మంది క్రియేటర్స్ అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ కూడా హెల్త్ కార్డ్స్ అందజేస్తామని చెప్పి. సో ఆల్రెడీ 9,000 మంది దానికి ఎంట్రీస్ పంపిస్తే 3,000 రిజిస్ట్రేషన్స్ తీసుకున్నాం. అందులో 1000 మందికి ఈ హెల్త్ కార్డ్స్ అనేవి ఇష్యూ చేస్తామని చెప్పాం. మరి హెల్త్ కార్డ్స్లో 50% వాళ్ళ మెడికల్ ఏవైతే డయాగ్నోస్టిక్స్కి వస్తారో ఆ సర్వీసెస్ మీద 50% offer and at the